సివిల్ సప్లైస్ మీద నువ్వు రివ్యూ పెట్టువయా మీటింగ్ పెట్టువయా అంటే ఆయన సినిమా టికెట్ల మీద రివ్యూ మీటింగ్ పెడతాను సివిల్ సప్లైస్ మీద రివ్యూ పెట్టి బియ్యం మాఫియా అడగచ్చువయ్యా రేషన్ డిపోల్లో ఒక బియ్యం ఇస్తా ఉన్నారు కన్ని పంపిస్తారా చిన్నపండు ఇస్తారా ఇతర వస్తువులు ఏవి దాని మీద రివ్యూ పెట్టువయ్యా అంటే సినిమా టికెట్ల రివ్యూ పెడతా ఉన్నాడు ఆయన నువ్వు పౌర సరఫరా శాఖ మంత్రిగా పనికొస్తావా లేదో ఒకసారి ఆలోచించుకో టౌరు స్టార్ ప్రోత్సాహ మంత్రి నీకు బుద్ధి మన ఉందా ఇంత బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తావా సినిమాటికే టికెట్ అమ్ముకునేటువంటి టౌర్ పార్ట్ పరిస్థితికి ఈ రోజున కూడంలో ఉండేటువంటి మంత్రివర్గం పడిపోతే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పడిపోదా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరా లోకేష్ గారు మాట్లాడరా ఏపీ బ్రాండ్ ఇమేజ్ అంటే అంటే ఆ మంత్రులు సినిమా తీర్చొని సినిమా టికెట్ అమ్ముకోవడం అదే బ్రాండ్ ఇమేజ్ ఇంకోటి రోజులు పోతే పార్కింగ్ లో సైకిల్ పాలకి టోకెన్ కూడా జనసేన పార్టీలో ఎమ్ అదే పాలనంటే చెప్పండి అదే పాలనంటే నారాయణ మనోహర్ గారు లాంటి సీనియర్ నాయకుడు బాగా చదువుకున్నటువంటి వ్యక్తి పవర్ సర్ కూడా మంత్రి మీరు సివిల్ సప్లైస్ పేరు కదా రివ్యూ చేయాల్సింది సినిమా టికెట్ మీద రివ్యూ చేశామంటే మీరు ఎంత బాధ్యత రాయించం పని చేస్తుందని నీవు చూటిగా అడగాలి ముందుగా మని అడగలేకపోతావు అడగలేకపోతా ఏంటి అసలు ఏంటి అసలు ఇదే అందుకే ఒక్క మాట చెప్తాను ఈ రోజున